Welcome to iNews. ముందుగా మహిళా లోకానికి అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. కమ్యూనిస్టుల నుంచి పెద్ద ఎత్తున కూడా ఏజెన్సీ ప్రాంతాల్లో కానీ బాహ్య ప్రపంచంలో కానీ గతంలో ఉన్నటువంటి మావోయిస్టులు ఎవరైతే ఉన్నారో వారి పాలిట సింహ స్వప్నంలా కడప పులిగా పేరుగాంచినటువంటి ఉమేష్ చంద్ర చదలవాడ ఐపీఎస్ మనందరికీ కూడా ఆయన తెలుసు. ఆయన సేవలు, యువతలో ఆయన నింపినటువంటి స్ఫూర్తి, మరి ఆయన తర్వాత ఆయన ఫ్యామిలీ ఏం చేస్తుంది, ఆయన సతీమణి ఏం చేస్తున్నారు అనేది ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా కూడా ఒక ప్రత్యేక కథనం ద్వారా కూడా iNews మీ ముందుకు తీసుకొస్తుంది. వైఫ్ ఆఫ్ ఉమేష్ చంద్ర నుంచి ఐఏఎస్ నాగరాణి వరకు కూడా మారినటువంటి చదలవాడ నాగరాణి గారు ఐఏఎస్ ఇప్పుడు మనతో ఉన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్గా ఆమె విధులు నిర్వహిస్తున్నారు. ముందుగా ఆవిడకి మహిళా దినోత్సవం సందర్భంగా కూడా స్వాగతం పలుకుతూ ముందుగా మీకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మేడం, మా iNews తరపున, అలాగే మా ప్రేక్షకులందరి తరపున కూడా.
Thank you.
అంటే దాదాపు సార్ తర్వాత మీరు ఇప్పటి వరకు కూడా అనేక పదవులు అలంకరించారు. ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ వరకు కూడా చేరుకున్నారు. ఈ జర్నీ ఎలా సాగింది? అనేక మంది మహిళలు ఈరోజు బయటికి రావాలంటే కూడా ఇంకా వంటింటికి పరిమితమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటప్పుడు iNews కూడా అనేక మంది ప్రయత్నాలు చేసింది మహిళా లోకం ముందుకు రావాలనేది కూడా. మీ కథ కూడా ఈరోజు వారందరికీ ఒక స్ఫూర్తిదాయకం అని కూడా మేము భావిస్తున్నాం. మీ జర్నీలో జరిగినటువంటి అనుభవాలు కానీ వాటిని మా iNews ప్రేక్షకులతో పంచుకుంటారని కోరుకుంటున్నాం.
అంటే ప్రయాణం చెప్తే చాలా అంటే కష్టాలు ఉంటాయి, కొన్ని అచీవ్మెంట్స్ ఉంటాయి, కొన్ని ఆనందకరమైన క్షణాలు ఉన్నాయి. జీవితం అంటేనే సుఖం, దుఃఖం, బాధ అన్నీ మిళితమై ఉంటాయి. సో జీవితం అంటే చాలా ఉమేష్ గారిది అది చాలా తట్టుకోవడమే కష్టమైన విషయం. వాటిని ఫ్యామిలీ సపోర్ట్ తోటి, ఫ్రెండ్స్ సపోర్ట్ తోటి అన్నీ దాటుకుని బయటికి రావడం జరిగింది.
అంటే సార్ ఉన్నప్పుడు కూడా అంతకుముందు కడపలో కానీ కరీంనగర్లో కానీ చేసినప్పుడు అనేక మంది ఆ శత్రువులు ఎవరైతే ఉన్నారో మావోయిస్టులు ప్రధానంగా ఆయన మీద ఈ విధంగా దాడి చేయడం అనేది మొత్తం ప్రపంచవ్యాప్తంగా కానీ మన తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేకించి అప్పట్లో ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా అందరూ కూడా ఆయన సేవలు ఎంతో గర్వించారు. అదే స్ఫూర్తితో ఈరోజు మీరు అనేక ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తూ వస్తూ సాంకేతిక విద్యాశాఖలో కానీ లేదంటే ఆ మార్పులు తీసుకొచ్చినటువంటి విధానం పాలిటెక్నిక్ విద్యలో అనేక ఎంప్లాయ్మెంట్ కల్పించడంలో కూడా మీరు ఎంతో సేవ చేశారని కూడా వారు ప్రశంసిస్తూ కూడా ఇప్పటికీ కూడా గుర్తు చేసుకుంటూ ఉన్నారు. ఆ మొదటి నుంచి ఐటీడీఏ పీఓ కానీ లేదంటే సాంకేతిక విద్యాశాఖలో కానీ మీరు చేసిన అనుభవాలకి ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్గా ఒక ఉన్నతాధికారిగా ఉన్నటువంటి పరిస్థితికి ఏ విధంగా బేరీజు ఉంది?
టెక్నికల్ ఎడ్యుకేషన్ అంటే ఇంతకుముందు రా ఇక్కడికి పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్గా రాకముందు టెక్నికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కమిషనర్గా ఉన్నాము. అక్కడ ఒకే డిపార్ట్మెంట్లో స్టేట్ మొత్తం అనేక అంశాలు ఉంటాయి ఎడ్యుకేషన్ సంబంధించి. అయితే ఇక్కడ ఒక కలెక్టర్గా అంటే ఇంకా పరిధి కొంచెం చిన్నగా ఉంటుంది, ప్లస్ డిఫరెంట్ ఎక్కువ సబ్జెక్ట్స్ అన్నీ కూడా డీల్ చేయాలి. అక్కడ మనకి ఎక్కువ ఒకే విషయం మీద ఫోకస్ చేయడానికి కావాల్సినంత సమయం ఉంటుంది. సో ప్రాపర్గా ప్లాన్ చేసి డెవలప్మెంట్ కానీ అనేక అంశాల్లో డెవలప్మెంట్ చేయడానికి టైం ఉంటుంది. ప్లస్ ప్లాన్ చేసి ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ it's more like fire fighting, చాలా అంశాలు అప్పుడు అవసరాన్ని బట్టి స్పందించడం, ప్రతి సబ్జెక్ట్ని జాగ్రత్తగా చూసుకోవడం, ప్రజా సంక్షేమం అనేది మెయిన్ ఫోకస్గా ముందుకు వెళ్తూ ఉంటాం కాబట్టి ప్రభుత్వ ప్రాధాన్యత కార్యక్రమాల మీద దృష్టి పెట్టాలి. అట్లాగే ఎక్కడన్నా జిల్లాలో ఏ మారుమూల ఏమన్నా సమస్య వచ్చినా కానీ, ఏదైనా సబ్జెక్ట్ సంబంధించి ఏదైనా అంశంలో సమస్య వచ్చినా కానీ దానికి తగు టైంలో స్పందించాలి, తగు విధంగా కూడా స్పందించాలి. బాధ్యత అనేది డిఫరెంట్గా ఉంటుంది, బట్ ఓవరాల్గా రెస్పాన్సిబిలిటీ అనేది ఒకలాగానే ఉంటుందండి.
అంటే ఈ జిల్లాకు వచ్చినప్పుడు కూడా మీరు వరదల కూడా సందర్భంలో చూసినాం, మీరు కూడా అనేక గ్రామాలకు వెళ్ళారు. అక్కడ మహిళలు కానీ లేదంటే ప్రజలకు సంబంధించి అనేక అంశాలు పడవలో కూడా వెళ్ళి లంక గ్రామాలకు వెళ్ళి సేవా కార్యక్రమాలు కూడా చేశారు. ఎలా అనిపించింది గతంలోకి ఇప్పటికి?
అంటే అక్కడుండే ఛాలెంజెస్ అక్కడ ఉన్నాయండి. అక్కడ అంటే అక్కడ కూడా ఇంతకుముందు ఎవరు అచీవ్ చేయలేనివి, చేయాలనుకున్నవి కూడా చేయలేక చేయలేకపోయినవి కూడా చేసి చూపించడం అనేది అది ఒక అచీవ్మెంట్, ఒక సంతోషకరంగా అనిపించింది. ఇక్కడ డిపార్ట్మెంట్ అనేది ఏంటంటే మనకి కొన్ని సాహసోపేతంగా అనిపిస్తాయి బయటికి, బట్ అక్కడికి వెళ్ళి చూసి చూసి తెలుసుకుంటే కానీ విషయాలు తెలియవు.
ఎస్
ఇదంతా కూడా పార్ట్ ఆఫ్ జాబ్ అండి. మన పడవలో వెళ్ళడం, ఇంకొకటి వేరే ట్రాక్టర్కి వెళ్ళడం అంటే అక్కడ రీచ్ అవ్వడానికి వేరే అవకాశం లేదు కాబట్టి వెళ్ళాము, వెళ్ళాలి తప్పదు, చూ చూడాలి, చూస్తేనే తెలుస్తుంది.
ఎస్ మీరు కూడా గోదావరి జిల్లాలో చెందినవారు, రాజమండ్రి నుంచి. ఇప్పుడు ఇక్కడ పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్గా కూడా చేస్తున్నారు. మన వాతావరణం అంతా కూడా ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. కానీ వ్యక్తిగత జీవితానికి వస్తే కూడా గతంలో మీరు విద్యాభ్యాసం చేయడం కానీ, లేదంటే మీ వివాహం చేసుకోవడం, ఆ తర్వాత మీరు లవ్ మ్యారేజ్ చేసుకున్నారనుకుంటారు, లేదంటే అరేంజ్ మ్యారేజ్ మేడం?
అంటే ఇది మాది ఇక్కడే గోదావరి జిల్లాలో అయినా కానీ నేను ఎప్పుడూ కూడా ఈ కోస్టల్ ఏరియాస్లో ఎప్పుడు వర్క్ చేయలేదండి. ఒక ట్రైబల్ ఏరియాలో మాత్రం చేయడం జరిగింది. ఇక్కడే మాది అరేంజ్డ్ మ్యారేజ్, లవ్ మ్యారేజ్ కాదు.
సా మీ బాబు కూడా దాదాపు అప్పుడు చిన్న వయసులోనే తండ్రిని కోల్పోవడం జరిగింది.
అదే అండి, అది
ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నారు? మీ బాబు ఏం చేస్తున్నారు?
బాబు చదువుకున్నాడు చక్కగా, I mean ఉద్యోగం చేస్తున్నాడు, ఎంఎస్ కంప్లీట్ అయ్యింది. తండ్రిలాగే చాలా బాధ్యతాయుతంగా ఉంటాడు, ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా ఉంటాడు.
అంటే అప్పుడు ఆయన్ని పెంచాలంటే కూడా తల్లిదండ్రుల నుంచి కానీ లేదంటే అత్తారింటి నుంచి కానీ ప్రోత్సాహం ఏ విధంగా ఉండేది?
చిన్న వయసులో హస్బెండ్ కోల్పోవడం అంటే అది చాలా ఒక పెద్ద ఒక ఒక భయంకరమైన అనుభవం అది. అది అసలు అప్పుడు ఒక అనేక భయాలకి లోనవ్వడం, ఏ ఏ విధంగా ధైర్యంగా ముందుకు రావాలి, ఏ విధంగా అసలు సమస్యల నుంచి బయటపడాలి అనేది అదొక పెద్ద అనిపించిన సమయంలో ప్రభుత్వం నుంచి కానీ, పేరెంట్స్ నుంచి కానీ, మా ఇన్లాస్ నుంచి కానీ సపోర్ట్, సిస్టర్స్, ఫ్రెండ్స్ అంతా కూడా సపోర్ట్, చాలా మంచి సపోర్ట్ అందింది. ఎప్పుడు అనుక్షణం కూడానే ఉండి, ముఖ్యంగా తల్లిదండ్రులు, సిస్టర్స్ అయితే అన్నిత్యం కూడానే ఉన్నారు. అసలు ఎప్పుడు వదిలిపెట్టలేదు. అవసరమైనప్పుడు ధైర్యాన్ని ఇవ్వడం, సమస్యను పరిష్కరించడానికి కూడా ఉండడం అంతా జరిగింది.
అంటే దాదాపు రెండు వేల సంవత్సరం తర్వాత ఉద్యోగంలో చేరేసరికి కూడా కొంత సమయం గ్యాప్ అనేది కూడా వచ్చింది.
లేదండి,
అంటే ఆ గతంలో ఉన్నప్పుడు ఆ మధ్యలో ఇచ్చినటువంటి ధైర్యం కానీ, అలాగే చంద్రబాబు నాయుడు గారు అప్పుడు సీఎంగా ఉన్నప్పుడు పోస్టింగ్ నేరుగా ఇవ్వడం కానీ, ఇప్పుడు ఆయన అధికారంలో సీఎంగా ఉన్నప్పుడే మళ్ళీ పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్గా ఒక మెట్టు అనేది కూడా పెరగడం అనేది జరిగింది. ఆ చంద్రబాబు గారితో ఆ సాన్నిహిత్యం సార్తో పాటు కొనసాగుతూ వచ్చిందనుకోవచ్చా?
మన హానరబుల్ సీఎం గారు అందరికీ తెలిసిందే, మహిళల్ని ఎంకరేజ్ చేస్తారు. అసలు ninety five ninety six S H G movement అంటే ప్రపంచానికే మన స్టేట్లో జరిగిన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మూమెంట్ అనేది ఒక తలమానికం. ప్రతి ఒక్క రాష్ట్రం నుంచి కూడా మన రాష్ట్రానికి వచ్చి చూసి వెళ్ళేవారు. అంటే సార్కి మహిళల పట్ల మహిళల పట్ల వాళ్ళ అభివృద్ధి పట్ల ఒక ప్రత్యేకమైన గౌరవం, ఆలోచన, అభివృద్ధి చేయాలనే ఆకాంక్ష ఉండింది. వారి టైంలో మా హస్బెండ్ ఇలా జరగడం అది బాధాకరం. అయితే వారే నాకు జాబ్ ఇవ్వడం కూడా జరిగింది. అయితే ఫస్ట్లో మాకంతా అంటే నాకు సార్తో అంత పరిచయం అది లేకపోయినా నేను రంగారెడ్డిలో వర్క్ చేస్తూ ఉన్నప్పుడు ట్రైనింగ్ అంతా కూడా రంగారెడ్డి జిల్లాలో అయింది. అప్పుడు సార్ అక్కడికి రంగారెడ్డి జిల్లా అంటే ఎవరో ఒకళ్ళు విజిట్కి వస్తూ ఉన్నప్పుడు ఎప్పుడు కూడా పలకరించేవారు, ఎలా ఉన్నాను, ఏంటి అలవాటు అయిందో ఉద్యోగంలో అదే అని చెప్పేసి ఎప్పుడు ఆప్యాయంగా పలకరించడం అనేది నాకు ఇప్పటికీ గుర్తే.
అంటే చాలామంది పోలీస్ అధికారులు కూడా ఇప్పటికీ సారు సేవలను గుర్తించుకుంటూ ఉంటారు. ఇంకా పోలీస్ శాఖ నుంచి కూడా మనకి ఇంకా సపోర్టు ఏ విధంగా ఉంది? మీ అబ్బాయిని కూడా ఐపీఎస్ అధికారి చేస్తారని అన్న ఆశలు ఏమన్నా ఉన్నాయనుకోవచ్చు అంటారా? అవి ఆయన అభిమానులు కూడా ఏమన్నా ఎదురు చూడొచ్చు అనుకోవచ్చా?
అదే డిపార్ట్మెంట్లో ఆయనది ఎప్పటికీ గుర్తుంటారు. అంటే వర్క్, ఆయన చేసిన వర్క్ కానీ, అక్కడ మెన్కి ఆయన ఇచ్చిన గౌరవం, ఇంపార్టెన్స్ కానీ, కలుపుకుని పని చేయించడం అనేది ఆయన టైంలో జరిగిన వర్క్స్ అన్నీ కూడా ల్యాండ్ మార్క్స్ వర్క్స్ అవన్నీ కూడా చాలా గొప్పగా జరగడం జరిగింది.
ఎస్.
అయితే మా అబ్బాయి అయితే మాత్రం he's in different route.
తర్వాత ప్రస్తుతం ఇప్పుడు మీరు జిల్లా కలెక్టర్గా కూడా ఉన్నారు. చాలామంది మహిళల్ని అనేక రంగాల్లో ఉన్నవారిని కూడా చూస్తూ ఉంటారు. ఇప్పుడు మహిళా దినోత్సవం ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటూ ఉంటాం మార్చి ఎనిమిదో తేదీ. కానీ ఇంకా ఎంతోమంది మహిళలు వెనకబడిపోయి ఈ విధంగా కుటుంబ సపోర్ట్ లేకపోవడం వల్ల కూడా ఇంట్లో నుంచి బయటకు వచ్చి ఒక ఉద్యోగం చేయాలంటే కూడా సపోర్ట్ ఇవ్వని కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు. అలాంటి వారికి మీరేం మెసేజ్ ఇవ్వచ్చు?
అయితే మహిళలు ధైర్యంగా ముందుకు రావాలి. ముందు ధైర్యంతో ముందడుగు వేస్తే అవకాశాలకి కొదవలేదు. అయితే కష్టాలకి భయపడి ఆగిపోకుండా ముందుకు సాగాలి అనేది నేను ఇచ్చే మెసేజ్ అండి మహిళలందరికీ కూడా. అయితే ప్రతి మహిళలో కూడా అపారమైన శక్తి ఉంది. ఒక టీమ్ లీడర్షిప్ కానీ, ఒక మెంటర్షిప్ కానీ మహిళలకి, ఎందుకంటే వాళ్ళు ఆ పరిస్థితుల దృష్ట్యా వారి యొక్క బ్రెయిన్ ఆ విధంగా డెవలప్ అవుతుందని నేను అనుకుంటాను నేను.
ఎస్.
ఎందుకంటే చెయ్యాలి అన్న ఆకాంక్ష ఉంటే మాత్రం ఖచ్చితంగా మహిళల్ని ఎవరు ఆపలేరు. అన్ని రంగాల్లోనూ అన్ని విధాలుగా కానీ ముందంజ వేసే అవకాశం ఉంది. అయితే సపోర్ట్ అంటారా, కొంతవరకు సపోర్ట్ ఫ్యామిలీ నుంచి ఖచ్చితంగా అవసరం. బట్ వారి యొక్క శక్తి కూడా తెలుసుకుని ముందుకు నడవడమే అందరికీ ఉన్న ఏకైక దారి.
ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అనేక చేయూత ఇచ్చేటువంటి పథకాలు కూడా మహిళలకు చేస్తూ ఉన్నాయి. మీరు కూడా ఈ జిల్లాకు వచ్చిన తర్వాత అనేక మందిలో చైతన్యవంతం తీసుకురావడానికి అనేక కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. వారు ఆర్థిక అభివృద్ధికి ఏ విధంగా ప్రభుత్వం నుంచి కూడా ప్రోత్సాహం జరుగుతుంది?
అంటే ఆడపిల్ల పుట్టిన దగ్గర నుంచి కూడా అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ముఖ్యంగా పేరెంట్స్లో కానీ సమాజంలో కానీ అవేర్నెస్ పెంచడానికి బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమం దగ్గర నుంచి పిల్లల్ని, ఆడపిల్లల్ని చదివించడం, ఒక సమాజంలో ఒక బాధ్యతాయుతమైన పౌరులుగా తీర్చిదిద్దడానికి అనేక కార్యక్రమాలు ఉన్నాయి. విమెన్ రిజర్వేషన్ తీసుకుంటే మీకు చాలా చక్కటి రిజర్వేషన్స్ అన్నీ కూడా ఉన్నాయి. లోకల్ బాడీస్లో కానీ, మన ఏపీపీఎస్సీలో కానీ, యూపీఎస్సీలో కానీ థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్స్ బాగా ఉన్నాయి. అవి రిజర్వేషన్తో సంబంధం లేకుండా కూడా చాలామంది అమ్మాయిలు ముందుకు వస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు చూస్తే టెన్త్ క్లాస్ కానీ, ఇంటర్మీడియట్ కానీ, ఎంసెట్స్ కానీ, ఈ ఎం ఏవి చూసినా కూడా ఆడపిల్లలే ముందు ఉండడం అనేది మనం గమనిస్తూ ఉన్నాం.
ఎస్.
చాలా ర్యాంకర్స్, టాప్ ర్యాంక్స్ అన్నీ కూడా ఆడపిల్లలకి వస్తున్నాయి. అలాగే ఉద్యోగాల్లో కూడా చాలామంది చక్కగా సెలెక్ట్ అవుతున్నారు. అలాగే ఈరోజు చూస్తే డాక్టర్స్ గాను, ఎంటర్ప్రెన్యూర్స్గా చాలా చక్కటి బిజినెస్లోను, ఛాలెంజింగ్ బిజినెస్లో ఛాలెంజింగ్ పొజిషన్స్ టేకప్ చేస్తూ ఉన్నారు విమెన్.
అంటే ఈరోజు విమానాలు నడిపే స్థాయికి ఎయిర్ పైలట్ వరకు కూడా మహిళలు ఎదిగినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ మహిళలపై జరుగుతున్న దాడులు మాత్రం అవి ఇంకా అనేక చోట్ల కొనసాగుతున్నాయి. ప్రధానంగా చిన్నారులు, మైనర్ బాలికలపై కూడా దాడులు జరుగుతున్నాయి. అవి ఈ సమాజాన్ని మార్పు తీసుకురావాలంటే ఎలాంటి వారు మార్పు రావాలనుకోవచ్చు?
ఇది చాలా వరకు ఏంటంటే సైకలాజికల్ అండ్ ఈ ఇష్యూస్ అన్నీ కూడా ఉన్నాయి. అంటే వీళ్ళు అంటే చాలా వరకు ఈ సెల్ ఫోన్స్, ఈ ఆల్ చాలా అబ్జెక్షనబుల్ కంటెంట్స్ ఉండడం, ఈ మత్తు పదార్థాలకి వీళ్ళకి అలవాటు పడి ఇట్లా చేయడం, అంటే పోలీస్ పరంగా కానీ విమెన్కి రక్షణ పరంగా చాలా చర్యలు టేకప్ చేస్తున్నప్పటికీ కూడా ఇలాంటివి జరుగుతూ ఉండడం చాలా బాధాకరమైన విషయం. అందులోనూ చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అనే వయసుతో నిమిత్తం లేకుండా ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉండడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇదంటే కొంచెం ఎడ్యుకేషన్ సిస్టమ్ ఒకటి ఉండాలి, స్ట్రాంగ్ చేయాలి. ఈ ఇప్పుడు ఈ చేసేవాళ్ళు కూడా ఇళ్లలో కూడా మహిళలు ఉంటున్నారు.
ఎస్.
అంటే పిల్లలు, ఒక తల్లిదండ్రులు పిల్లలు పెంచేటప్పుడే ఒక ఆడపిల్ల పట్ల ఏ విధంగా గౌరవంగా ఉండాలి అనేది కొంచెం తీసి పడేసినట్టు మాట్లాడడం కాకుండా కొంచెం గౌరవప్రదంగా మా చెప్ చెప్పాలి. ఆడపిల్లల గురించి వాళ్ళకి ఇచ్చే మర్యాద ఏ విధంగా ఉండాలి అనేది ప్రతి ఇంట్లోంచి చెప్తూ ఉండాలి. అలాగే స్కూల్స్లోనూ చెప్పాలి.
అంటే చిన్నప్పుడు మీ బాబు కూడా పెంపకానికి సంబంధించి ఆయన ఏ విధంగా మీ రిలేషన్, మరి ఒకవైపు ఉద్యోగం, ఓవైపు విధుల నిర్వహణ, మరి పిల్లల పెంపు పెంచేటప్పుడు ఎటువంటి ఇబ్బందులు తలెత్తాయి?
అంటే చాలామందికి వర్కింగ్ ఉమెన్కి ఏంటంటే ఒక బ్లెస్సింగ్ ఏంటంటే parents Support, family support అని అనేది ఉంటుంది.
yes.
అయితే లేని వాళ్ళు దానికోసం అధై అధైర్యపడక్కర్లేదు. అన్నిటికంటే ఏంటంటే క్వాలిటీ టైం, మనం పిల్లలతో ఎంత క్వాలిటీ టైం స్పెండ్ చేసాము అనేది చాలా ముఖ్యమైన విషయం అని నేను అనుకుంటానండి.
ఖచ్చితంగా మాతృమూర్తులు అందరూ కూడా ఎంతో గర్వంగా ఫీల్ అవుతారు తమ పిల్లల్ని పెంచుకోవడం అనేది. అలాంటప్పుడు ఈ విధంగా మహిళలు బయటకు వచ్చి ఉద్యోగాలు చేయాలంటే కూడా పేరెంట్స్ సపోర్ట్ ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది. కానీ కొంతమంది ఆ సపోర్ట్ ఇవ్వని వారు కూడా చూస్తూ ఉంటాం. అందుకే చాలామంది మహిళలు బయటకు రావట్లేదు. అలాంటి వారికి ఏం చెప్పదలుచు?
అది పిల్లలు పెంచుకోవడంలో గర్వకారణమే కాదు, ఒక ఆనందం ఉంటుంది, ఒక సంతోషం ఉంటుంది. తల్లిదండ్రులకి పిల్లలు పెంచుకోవడంలో అదంతా కూడా అనుభవం అవుతుంది. అయితే సపోర్ట్ ఉంటే పర్వాలేదు, సపోర్ట్ లేకపోయినా కూడా ఈ రోజుల్లో first one two years child care leave ఉంటుంది. తర్వాత ఈ ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా చాలా సపోర్టివ్గా ఉంటున్నాయి.
ఎస్.
ఈ ఇప్పుడు విమెన్ ఎంతమంది వర్క్ చేస్తున్నారు, at least fifty percent of the employees shall be women అనేది ఒకటి చాలా మల్టీనేషనల్ కంపెనీస్ కానీ ఈ పెద్ద పెద్ద కంపెనీస్ అన్నీ కూడా టేకప్ చేస్తున్నాయి. ఈరోజు మహిళలు కొన్ని రోజు కొన్ని సంవత్సరాలు వర్క్ చేసి మానేసి ఉన్నా కూడా క్వాలిఫైడ్ విమెన్, కేపబుల్ విమెన్ ఉంటే వచ్చి వాళ్ళు రిక్రూట్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఆ సొసై వాళ్ళ ఆర్గనైజేషన్లో విమెన్ పర్సంటేజ్ కూడా ఉండాలి, సరిపడా ఉంటేనే ఆ ఆర్గనైజేషన్ అన్ని రకాలుగా ముందుకు వెళ్తుంది అనేది అవి అనేక రీసెర్చ్లో వచ్చిన అంశాలన్నమాట. కాబట్టి అంశ అవకాశాలకు కొదవలేదు. అయితే సపోర్ట్ లేదు అని అనుకున్నప్పుడు క్వాలిటీ టైం, నేను చెప్పింది ఇంతకుముందు, క్వాలిటీ టైం స్పెండ్ చేయడం ద్వారా, అంటే ఊరికే ఊరికే ఎక్కువ టైం ఎక్కువసేపు ఉన్నా కూడా దానివల్ల వచ్చే లాభం ఏమి ఉండదు. ఉన్న కాస్త టైం అయినా రోజుకు ఒక రెండు గంటలన్నా ఆఫీస్ వర్క్ అయిపోయిన తర్వాత వన్ అవర్ అన్నా టూ అవర్స్ అన్నా కొంచెం సెల్ ఫోన్లు అవి పక్కన పెట్టి పిల్లల మీద ఫోకస్ పెట్టి వాళ్ళతో అదేదో పాఠాలే చెప్పేయాలి, చదువే చెప్పేయాలని కాదు, కాసేపు వాళ్ళతో ఆడుకున్నా, కాస్త వీళ్ళు విషయాలు పంచుకున్నా, స్కూల్లో జరిగిన పిల్లలు స్కూల్లో ఏం జరిగింది, వాళ్ళ ఏం చెప్పారు అని ఒక కన్వర్జేషన్ తల్లిదండ్రులకి, తల్లికి, పిల్లలకి జరిగితే అది ఒక బాండింగ్ కూడా పెరుగుతుంది.
అంటే విద్యా ఉద్యోగ రంగాల్లో మహిళలు రాణించాలంటే ముందు చదువుకోవడం అనేది కూడా చిన్నప్పటి నుంచి ప్రోత్సహిస్తూ రావాలి. మీరు కూడా మల్టిపుల్ డిగ్రీస్ చేసినట్టు కూడా తెలుస్తుంది. మీరు ఎంతవరకు మీ విద్యాభ్యాసం ఎలా కొనసాగుతుంది?
నేను బ్యాచిలర్ ఆఫ్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ చేశానండి. తర్వాత ఎంఏ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ చేశాను అన్నమాట. మహిళలు ముందుకు వెళ్ళాలి, జీవితంలో ముందుకు వెళ్ళాలంటే ముఖ్యమైనది non negotiable thing is education.
Yes
ఖచ్చితంగా ఎడ్యుకేషన్ అనేది ఉండాలి. తమ కాళ్ళ మీద తాము నిలబడే ఒక శక్తి తెచ్చుకోవాలి అనేది ఒక టార్గెట్గా ప్రతి ఆడపిల్ల తన మైండ్లో పెట్టుకోవాలి. పెట్టుకుంటే ఒక ధైర్యం, ఆర్థిక శక్తి ద్వారా ఒక ధైర్యం ఉంటుంది, ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది జీవితంలో ముందుకు వెళ్ళడానికి. దానితో పాటు చదువు, ఆర్థిక స్వాతంత్రంతో పాటు సమస్యని ఎదుర్కొనే ధైర్యం కూడా ఉండాలి. ఇప్పుడు జీవితం ఎప్పుడు సాఫీగా ఉండదు. మన తల్లిదండ్రుల్లో ఉన్నప్పుడు, వాళ్ళ సంరక్షణలో ఉన్నప్పుడు ఒక విధంగా ఉంటుంది. వాళ్ళ దగ్గర నుంచి బయటకు వచ్చినప్పుడు లైఫ్ ఇంకొక విధంగా ఉంటుంది. తల్లిదండ్రులు ఎప్పుడూ కూడా పిల్లల్ని ఏ విధంగా పెంచాలి అంటే గారాబం, అతి గారాబం చేసి అతిముద్దు చేసి పెంచడం అనేది కాకుండా సమస్యని ఎదుర్కొనే విధంగా, ఏ సమస్య వచ్చినా కూడా ఎదుర్కొనే విధంగా, ధైర్యంగా నిలబడే విధంగా పెంచాలి. పిల్లలు కూడా ఆ యొక్క నేచర్ని అలవాటు చేసుకోవాలి. అదేవిధంగా డిసిప్లిన్, డిసిప్లిన్ అనేది కూడా చాలా ముఖ్యం లైఫ్లో.
ఎస్
బేసిక్ డిసిప్లిన్ అనేది ఉంటే సమస్యలను కూడా ధైర్యంగా ఎదుర్కోవడానికి వీలుంటుంది.
అంటే చదువు తర్వాత ప్రధానంగా వివాహం చేసుకున్న తర్వాత మహిళలు ఆ ఉద్యోగాలకి దూరం అయిపోతూ ఉన్నారు. మీకు ఆ సపోర్ట్ కూడా ముందు నుంచి ఉండేదా, లేకపోతే అనుకోని పరిణామాల రీత్యా ఉద్యోగంలోకి రావాల్సి వచ్చింది?
అంటే నా పెళ్లి ముందుకి I was into some business and all. I was taking care of some unit business, family based business. తర్వాత జాబ్లోకి రావడం జరిగిందండి.
అంటే మీరు కూడా మన సాంకేతిక విద్యా శాఖ కానీ జౌళి శాఖలో చేసినప్పుడు కూడా అనేక హ్యాండ్లూమ్ క్రాఫ్ట్స్ కూడా అనేక మందితో కూడా స్థాపించారని కూడా చెప్తుంటారు. తద్వారా ఎంతోమందికి ఉపాధి కలిగిందనుకోవచ్చు.
అంటే అది అవి వదిలిపెట్టి చాలా కాలం అయింది. ఏదన్నా కూడా ఏ ఉద్యోగం చేసినా, అంటే ఎడ్యుకేషన్ అంటే నాకు ఎడ్యుకేషన్లో ఇంతకుముందు ఏమీ ఎక్స్పీరియన్స్ లేదు. ఆప్కో అంటే ఈ సేల్స్ అట్లా నాకు ఎక్స్పీరియన్స్ లేదు. కానీ ఇప్పుడు ఏ వర్క్ చేసినా అక్కడ ఏం అంశాలు ఉంటాయి, ఏమి ఆస్పెక్ట్స్ ఉంటాయి డెవలప్ చేయడానికి. ఆప్కో ఉంది అంటే కన్జ్యూమర్ పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళు ఎటువంటి అంశాలు చూసుకుంటారు, ఎక్కడ ఛాలెంజెస్ ఉంటాయి, ఎక్కడ బాటిల్ నెక్స్ ఉంటాయి, వాటిని ఏ విధంగా అధిగమించాలి, ఇట్లా మనం అనునిత్యం దాని మీద ఆలోచన చేస్తూ ఉంటే దానికి సమాధానాలు కూడా దొరుకుతాయి.
అంటే మీరు ఈ విధుల్లో ఉన్నప్పుడు అంతకుముందు కానీ అనేక శాఖల విభాగాలకి డైరెక్టర్గా పనిచేసినప్పుడు కానీ ఇప్పుడు కలెక్టర్గా ఉన్నప్పుడు కానీ ఛాలెంజింగ్ పొజిషన్స్ కానీ ఛాలెంజింగ్ టైం కానీ ఏదైనా వచ్చిందనుకోవచ్చా? అంటే ఇది బాగా క్రిటికల్ మూమెంట్ అని కానీ అలాంటివి ఏమన్నా మీకు ఎదురయ్యింది?
ఖచ్చితంగా ఉంటూనే ఉంటాయండి, చాలా ఉన్నాయి. మొదటి ఉద్యోగం చేసినప్పటి నుంచి చాలా అలాంటివి జరుగుతూ ఉన్నాయి, నడుస్తూ ఉంటాయి. అంత
అంటే ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా మీరు ధైర్యంగా నిలబడుతూ వచ్చారు.
ఒక్కొక్క ఏజ్లో ఒక్కొక్కటి చాలా ముందు చాలా పెద్ద అంశం కింద ఉంటుంది, తర్వాత కొంచెం టైం పాస్ అయ్యాక అది చాలా చిన్న అంశం కింద ఉంటుంది. బట్ రియల్గా కూడా చాలా ఇష్యూస్ అన్నీ కూడా ఫేస్ చేసాము. ప్రతి ఒక్కరికి అది తప్పదు, అవన్నీ ఛాలెంజెస్ ఫేస్ చేయాల్సిందే. దానికి
అన్ని ఇబ్బందులు దాటుకొని ఈరోజు ఒక జిల్లా ప్రథమ మహిళ వరకు కూడా వచ్చారు, జిల్లా కలెక్టర్గా పనిచేస్తున్నారు. ఈ జిల్లా ప్రజలకి మహిళా దినోత్సవ సందర్భంగా మీరు ఇచ్చే సందేశం మహిళా లోకానికి కానీ జిల్లా ప్రజలకు కానీ మా iNews ద్వారా ఏం చెప్పదలుచుకున్నారు?
ఈరోజు మహిళలు అడుగుపెట్టని రంగం అంటూ లేదు. వారు సక్సెస్ఫుల్గా ముందుకి సాగని రంగం అంటూ లేదు. మహిళలు తలుచుకుంటే సాధించలేనిది కూడా ఏమీ లేదు. కాకపోతే దానికి కావాల్సింది ఎడ్యుకేషను, ధైర్యము, కంటిన్యూస్గా దాని మీద కృషి చేసే పట్టుదల ఉండాలి. సమస్యలు వచ్చినప్పుడు దానికి భయపడి వెనక్కి తిరగకుండా వాటిని సమస్యలు దాటుకుని ముందుకు వెళ్ళాలి. అలాగే అందరికీ కూడా పశ్చిమ గోదావరి జిల్లా ప్రజలందరికీ, ప్రతి ఒక్క మహిళా మణికి అందరికీ కూడా నా యొక్క ఇంటర్నేషనల్ విమెన్స్ డే సందర్భంగా నా యొక్క శుభాకాంక్షలు.
Thank you madam. మీకు కూడా మా iNews తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ, అంతకుముందు ఉన్నటువంటి ఉమేష్ చంద్ర గారి నుంచి కానీ ఆయన ఇచ్చినటువంటి ఆదర్శం కానీ, లేదంటే ఇప్పుడు మీరు జిల్లా కలెక్టర్గా అంతకుముందు అనేక రంగాల్లో కూడా పనిచేస్తూ వస్తూ కూడా అనేక విభాగాల్లో మహిళా లోకానికి ఒక ఆదర్శంగా నిలిచి ఈరోజు ఒక ఆత్మస్థైర్యంగా ఇచ్చే విధంగా కూడా మీరు సందేశాన్ని ఇచ్చారు. ఖచ్చితంగా మహిళలందరూ కూడా ముందుకు రావాలి, అందరూ కూడా సమాజంలో నిలబడాలని కూడా మా న్యూస్ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. అది చూస్తున్నాం కదా, ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా కూడా ఒక చక్కని కథను తెలుసుకున్నాం. ఒక నిజ జీవితంలో పడేటువంటి ఇబ్బందులు ఎన్ని ఎదురైనా సరే సమాజంలో నిలదొక్కుకోవడానికి ఒక ఆదర్శప్రాయంగా కూడా ఈరోజు చదలవాడ నాగరాణి గారు ఐఏఎస్ గారి జీవితాన్ని కూడా మనం స్ఫూర్తిదాయకంగా తీసుకోవచ్చు. నమస్తే.